హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. మనం ఇక్కడ నుంచి నెక్లెస్ రోడ్ వరకు వెళ్దాము. ఈ మధ్యలో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే మనకు సచివాలయం కనిపిస్తుంటుంది. ఇదిగో ఇది కనిపిస్తున్నదే సచివాలయం. దీనికి ఆపోజిట్లో మనకు అమరవీరుల స్తూపం కూడా కనిపిస్తుంటుంది. అంటే ఇప్పుడు ఇది మనకు కనిపించేది అమరవీరుల స్తూపం యొక్క కమాను. పక్కనే మనకు అమరవీరుల స్తూపం అనమాట. ఇదిగో చూడండి, ఇది అమరవీరుల స్తూపం. మనకి సచివాలయం 2023లో ఓపెన్ అయిపోయింది. అంటే యాక్చువల్గా ఇది 2021లో స్టార్ట్ చేశారు. దీన్ని కట్టడానికి మనకు 2 సంవత్సరాలు పట్టిందనమాట. చాలా బాగుంది కదా సచివాలయం. దీన్ని సందర్శించడానికి వేల సంఖ్యలో వస్తూ ఉంటారు ఇప్పటికీ పల్లెటూరు నుంచి. ఇది మనకు నైట్లో అయితే ఇంకా అందంగా కనిపిస్తుంటుంది ఈ సచివాలయం. ఇది అప్పుడు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం స్టార్ట్ చేసిందనమాట. 2023లో ఓపెన్ చేశారు. దీన్ని కట్టడానికి మనకు 613 కోట్లు ఖర్చు అయింది. దీనికి ఆపోజిట్లో మనకి lumbini park ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. దీన్ని చూడటానికి వేల సంఖ్యలో వస్తుంటారు. ఇది మనకు సమ్మర్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే లోపల బోటింగ్ ఉంటుంది. హుస్సేన్ సాగర్లో ఉన్న బుద్ధుని విగ్రహం చూడాలంటే మనం ఇక్కడ నుంచే వెళ్ళాలన్నమాట. దీని పక్కనే మనకు అమరవీరుల స్తూపం ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, అంటే సచివాలయానికి ఆపోజిట్లో ఉంటుంది అనమాట ఎగ్జాక్ట్గా ఇది. దీని నుంచి చూస్తుంటే మనకు సచివాలయం యొక్క ప్రతిబింబం కూడా కనిపిస్తుంటుంది. చూడండి ఒకసారి ఎలా ఉందో, అదిగోండి కంప్లీట్గా అలా కనిపిస్తుంటుంది అనమాట మనకు చూడటానికి. దీన్ని తెలంగాణ కోసం జరిగిన పోరాటంలో ప్రాణాలు అర్పించిన అమరవీరుల జ్ఞాపకార్థం దీన్ని నిర్మించారు. దీన్ని నిర్మించడం కోసం 177 కోట్లు ఖర్చు అయింది. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీన్ని స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేశారు. అతుకులు లేకుండా ఉంటుంది అనమాట, ఒకే ఒక ఐటెంతో ఉంటుంది. సో ఇది ప్రపంచంలోనే అతిపెద్దది అన్నమాట దీని ప్రత్యేకత. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లో ntr garden ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి చూద్దాము. ఇక్కడ మనకు కనిపించేదే ntr garden. ఇందులో నందమూరి తారక రామారావు గారి యొక్క స్మారక స్తూపం ఉంటుంది అనమాట. అంటే ఆయన జ్ఞాపకార్థం దీన్ని నిర్మించారు. ఇది మొత్తం 36 ఎకరాల్లో విస్తరించి ఉంది. దీని చూడటానికి కూడా చాలామంది వస్తుంటారనమాట. ఇక్కడ నుంచి ఇంకా మనం ముందుకెళ్తే మనకి ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి ఉంటుంది అనమాట. దీని ఎత్తు 125 అడుగులు. అంటే అంబేద్కర్ యొక్క 125వ జయంతి సందర్భంగా అప్పటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు దీన్ని ఏర్పాటు చేశారు. దీనికి పక్కనే మనకు ప్రసాద్ మల్టీప్లెక్స్ థియేటర్ కూడా కనిపిస్తుంటుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే అంబేద్కర్ స్టాచ్యూ ఈ విధంగా కనిపిస్తుంటుంది. సో ఇక్కడ నుంచి ఇంకా మనం ముందుకెళ్దాము నెక్లెస్ రోడ్డు వైపుకు. ఈ నెక్లెస్ రోడ్లో సాయంత్రం నుంచి జనాలు ఫుల్గా వస్తుంటారన్నమాట. నైట్ 10, 11 వరకు బాగా తిరుగుతుంటారు. ఎందుకంటే హుస్సేన్ సాగర్కు ఒక పక్కన ట్యాంక్ బండ్ ఉంటే ఇంకో పక్కన నెక్లెస్ రోడ్డు ఉంటుంది. సో నెక్లెస్ రోడ్డు ఉన్న వైపు ఏంటంటే జనాలు కూర్చోటానికి అనుకువగా ఉంటుంది అనమాట. చల్లగాలికి చాలామంది ఎక్కువ ఇష్టపడుతుంటారు అనమాట ఇటు సైడ్ రావడానికి. అంటే ట్యాంక్ బండ్ కంటే ఇది బెటర్గా ఉంటుంది అనమాట. ఇంకా చెప్పాలంటే ఇటువైపు జలవిహారు, సంజీవయ్య పార్కు ఉంటాయి. సో అందువల్ల కూడా ఇటువైపు చాలామంది ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఇగో మనకి ఇటు కనిపిస్తుంది కదా, ఇదే సంజీవయ్య పార్కు. చాలా అద్భుతంగా ఉంటుంది. దీని విస్తీర్ణం మొత్తం 12 ఎకరాలు ఉంటుంది అనమాట. ఇంకా మనం ముందుకెళ్దాము. ముందుకెళ్తే అక్కడ సంజీవయ్య పార్క్ కూడా ఉంటుంది. అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. మనకి ఎదురుగా కనిపిస్తున్నదే సంజీవయ్య పార్కు. ఇది మొత్తం 92 ఎకరాల్లో విస్తరించి ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలో రెండో అతిపెద్ద జెండా ఈ పార్కులోనే ఉందన్నమాట. ఇదండి ఓవరాల్గా నెక్లెస్ స్టోరు. ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.